చూడగలగటం అనేది తప్పకుండా జరిగిద్ది, కానీ స్వప్నంలో మాత్రమే. మళ్ళీ తిరిగి వచ్చి మీతో పాటు ఉండాలి అంటే మరి అది సహజమైన కోరిక కాదు కదా. అలా చూస్తారు, అలా మాట్లాడతారు, అంతవరకు మాత్రం జరిగిద్ది అని చెప్పాను. అయినా సరే మీరు మళ్ళీ కలుసుకోవాలంటే మీరు అదే ప్రధానం అనుకుంటే మీరు కూడా తప్పకుండా తను ఎక్కడికైతే వెళ్ళిపోయిందో తన ఆత్మ ఆ తర్వాత సూక్ష్మలోకాల్లో శరీరంతో ఉంటారు కదా, అక్కడికి మీరు వెళ్తారు, తప్పకుండా కలుసుకుంటారు అన్నాను. అంటే అంటే ఇప్పుడు నేను నేను కూడా శరీరం వదిలిపెట్టారా అని అడిగారు వెంటనే. అలా అనుకోవద్దు, అది సహజంగా ఎప్పుడో జరిగినప్పుడు జరిగిద్ది. అలా అనుకుని ఇప్పుడు అలా చేశారంటే మాత్రం అది అప్పుడు జరగదు, అది చాలా పెద్ద ప్రమాదం. అనవసరంగా అలా మాత్రం చేయకండి, ఎంత బాధ ఉన్నా సరే. అప్పుడు అలా జరగపోగా మీ పాప మీకోసం ఒకవేళ ఎదురు చూస్తుంటే తనకు కూడా దక్కకుండా అయిపోయింది, అందుకని అలా చే.